Ambedkar Konaseema జిల్లాలో నకిలీ కరెన్సీ కలకలం రేపుతోంది. కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ సమీపంలోని వీరపల్లి కేంద్రంగా సాగుతున్న fake currency ముఠాను గుట్టురట్టయింది. నకిలీ నోట్లను చలామణి చేస్తున్న పన్నెండు మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుల నుంచి ఒక లక్ష ముప్పై మూడు వేలు విలువ చేసే ఫేక్ ఐదు వందల రూపాయల నోట్లను సీజ్ చేశారు. ప్రింటింగ్కు వాడిన ప్రింటర్, ల్యాప్టాప్, ఇతర పరికరాలు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
ఒక fake currency కంప్లైంట్ ఒకటి రావడం జరిగింది. దీంట్లో యాక్సిస్ బ్యాంక్ మేనేజర్ రాజోల్ ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఒక వాళ్ళ ఒక ఏటీఎం మెషిన్లో fifty thousand rupees worth notes అనేవి డిపాజిట్ అయింది. అదే అలర్ట్ ఇచ్చిన తర్వాత మనకి కంప్లైంట్ ఇచ్చారు. సో దీన్ని పూర్తిగా పరిశోధించిన తర్వాత దాంట్లో ఈ పాస్టర్ కొల్లా వీర వెంకట సత్యనారాయణ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ ఫిఫ్టీ థౌజండ్ నోట్స్ ఆ దాంట్లో వేయడం అనేది జరిగింది. సో ఆయన ఫర్దర్గా విచారించి మొత్తం ఎంటైర్ గ్యాంగ్ని కూడా ఎస్ఐ రాజోల్ అండ్ సిఐ రాజోల్ ఒక టీం ఈ గ్యాంగ్ని బస్ట్ చేయడం జరిగింది. fake currency అన్ని కూడా ప్రింట్ చేసి ఎవరెవరికైతే ఈ అవసరాలు ఉంటాయో వాళ్ళందరికీ కూడా సర్క్యులేట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ ఎంటైర్ టీంలో మొత్తం పన్నెండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. మరికొంతమంది కూడా పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా పట్టుకొని ఎంటైర్ రాకెట్ని.